శ్రీనివాస వెంకటరమణ ఆపద్బాంధవ అనాథ రక్షక పద్మావతమ్మ లక్ష్మమ్మ అలివేలు మంగమ్మ తల్లి మీ ఆశీస్సులతో ఈరోజు 100 మందికి భోజనం పెడుతున్నాము. మా సన్నిహితుడు మిత్రుడు గజేంద్ర బాబు గారి అన్నగారు WR Devarajulu గారు కీర్తిశేషులు అయిన సందర్భముగా ఆయన మనస్సుకు ప్రశాంత ప్రసాదించాలని వెంకటేశ్వర స్వామిని పద్మావతి అమ్మవారిని కోరుకుంటూ మంచి భోజనము వారే 100 మందికి తీసుకొని వచ్చి పెడుతున్నారు. తప్పకుండా వారికి వారి కుటుంబ సభ్యులకు ఆరోగ్యము ఐశ్వర్యము ప్రసాదించవలనని వెంకటేశ్వర స్వామిని పద్మావతి అమ్మవారిని ప్రార్థించుతున్నాము.
జై శ్రీరామకృష్ణ భగవానికి జై శ్రీ శ్రీ శారదామాయికి శ్రీ వివేకానంద మహారాజుకి ఏడుకొండరమణ స్వామికి పద్మావతి మాయికి సువర్ణముఖి మాయికి దక్షిణకాశి మహాదేవునికి చంద్రగిరి ప్రత్యంగిర కాళీమాతకు శ్రీ వెంకటేశ్వర భక్త జన బృందకు ఏడుకొండలవాడ
జై. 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 వెంకటరమణ గోవింద గోవింద.
సర్వ విధి భవే.
ఏడు పెట్టినావు ఆ రోజు గజ ఏడ గజ పెట్టిందే? గజ ఏడ గజ పెట్టిందే?